హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజైతే వాకిలి మా పాప తుడిచిందండి. ఇంకా వసరా ఇంకా బయట కూడా తుడిచేసి ఈ వాకిలి కూడా తనే తుడుస్తుంది. ఇంకా ఎప్పుడైనా నాకు నీరసంగా ఉన్న పని కాస్తంత నాకు అలసటగా అనిపించినా పాపనైతే వాకిలి ఊడవమని ఇల్లు ఊడవమని అయితే చెప్తూ ఉంటానండి. పొద్దున్న నేను తుడుచుకున్నా కానీ సాయంత్రం వేళ పాపే వాకిలి తుడుస్తూ ఉంటుంది. ఆడపిల్లలకి పని పాటలు నేర్పించుకోవాలి కదండి. గారం ఉండాలి, పని ఉండాలన్నమాట. నాకైతే గారం ఎంత ఉంటుందో పని అంతకు రెట్టింపే చెప్పాలనిపిస్తుంది. వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉన్నా కానండి పని పాటల విషయంలో అస్సలు రాజీ పడకూడదు. రే లేదంటే రేపొద్దున్న వాళ్ళే కదండి చాలా ఇబ్బందులు పడతారు. మా అమ్మ నాకు అప్పుడు చెప్పుంటే బాగుండేది అని అనిపిస్తుంది వాళ్ళకి. ఇప్పుడు కాదులేండి పెళ్ళయిన తర్వాత, ఎందుకంటే మనం కూడా అలాంటి ఏజ్ నుంచే కదండి ఇప్పుడు ఇలా పనులు చేసుకుని పిల్లలకి చేసుకుని పెద్దవాళ్ళకి చేసుకుని ఇల్లు చక్కబెట్టే అంత సంసారాలుగా మనం ఉంటున్నామంటే మనం ఆ వయసు నుంచే వాకిలు తొడవడం, గిన్నెలు తోమడం అవన్నీ చేసేవాళ్ళమండి. కానీ ఇప్పుడు పిల్లలు అసలు అలాంటి పనులు ఏమీ చేయడానికే చూడట్లేదు. తల్లిదండ్రులు ఎంతసేపు మా పిల్ల అరిగిపోతుందేమో అని గారం అయితే ప్రతిదానికి అడ్డం వస్తుందండి. గారం గారమే, పని పనే, పని ముద్ద భాగ్యం ముద్ద అన్నారు. మాత్రం పనే ముద్దండి, పని ముద్దు, తర్వాత మిగతావన్నీ కూడా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే అలాగని పిల్లల్ని మరీ అంత ఎక్కువ ఒత్తిడి అయితే తీసుకురానండి. ఏదో అలా అలా చెప్పుకోకపోతే వాళ్ళకి పని అంటూ ఏంటో తెలియదు కదండి. బాబుకు చెప్పే విధంగా బాబుకు చెప్తాను. ఇంకా పాపలిద్దరిని కూడా ఏదో ఒకటి కష్టం విలువ తెలియాలంటే పని చెప్పవలసిందేనండి. అందుకని అలా చెప్తూ ఉంటాను. అంతేగాని వాళ్ళు చేసిన పని మనకి ఏపాటండి. మనం చేసుకోగలము అన్ని పనులు, కానీ అమ్మకి కాస్త నీరసంగా ఉన్నప్పుడు ఈ కొంచెం కాకపోతే కొంచెమైనా వాళ్ళకు కూడా చెయ్యాలనే ఆలోచన రావాలి కదండి. అయ్యో అమ్మ పరిస్థితి అలా ఉందా అని వాళ్ళకు కూడా అర్థం అవ్వాలంటే అప్పుడప్పుడు వాళ్ళ పనులు ఒక్కొక్కటి చేసుకుంటూ నేర్చుకుంటూ ఉండాలి. ఇంకా నేనైతే ఉదయాన్నే టీ లేనిదే మరి ఇంకా ఏమీ సాగదు కదండి. ఏంటక్క రోజు నువ్వు ఈ బోరింగ్ టీ తోటి, వంటలతోటి, పనులతోటి మమ్మల్ని అయితే నువ్వు చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నావని మీరు అనుకోవచ్చు. మరి ఏం చేయనండి, నా వీడియోస్ డైలీ నేను చేసే రొటీన్ వ్లాగ్స్ ఇవే చేస్తూ ఉంటాను. ఇంకా ట్రావెలింగ్ అవి చేద్దామన్నా కానీ నేను ఎక్కడికి వెళ్ళనండి. ఒక సాధారణ హౌస్ వైఫ్ని, ఇంట్లోనే ఉంటాను. ఇంట్లో ఉండి నేను చేసుకునే పనులు, డైలీ చేసుకునే పనులు ఇవే చూపిస్తూ ఉంటాను. వాటిని ఏ విధంగా చేసుకోవాలో ఏంటో, ఇక నా దినచర్య, ఇంకా నేను నాకు తెలిసిన విషయాలు ఏదైనా మంచి ఏదైనా ఉంటే వాటి గురించి చెప్తూ ఉంటాను. ఇంకా జీవితంలో నేను ఇప్పటి వరకు ఫేస్ చేసిన విషయాలు కూడా మీతోటి ఒక్కొక్కటిగా అయితే షేర్ చేసుకోవడానికి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు ఉదయం లేవగానే నాకు ఒక విషయం అయితే గుర్తొచ్చిందండి. ఆడపిల్లల గురించి మనం ఎంతో ఆలోచిస్తూ ఉంటాం కదండి. ఎంతో మనము ఆడపిల్లగా మనం ఉండి పుట్టి పెరిగి వచ్చిన ఇంటి నుంచి మనం వచ్చి మన అత్తారింటి దగ్గర ఏ విధంగా ఉంటున్నామో దానికి తగిన విధంగానే మన పిల్లల భవిష్యత్తు జీవితం ఉండాలని ఎంతో కోరుకుంటాం కదండి. అయ్యో మన జీవితం ఒకవేళ బాగోకపోతే మనకు పుట్టిన బిడ్డల సంగతి ఏంటి, వాళ్ళకు కూడా ఎలాంటి పరిస్థితి వస్తుందో అని అయితే ఒక్కోసారి ఆలోచన వస్తుంది కదా.
మనమైతే కాస్త కఠినంగానే ఇప్పుడైతే లీడ్ చేసేస్తున్నామండి జీవితాన్ని. మన పిల్లలైతే మరి ఆ జనరేషన్ మారుతూ ఉంది కదండి, వాళ్ళు అంత పడగలరో లేదో అని అయితే ఒక్కొక్కసారి భయం కూడా వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు పిల్లలైతే అంత నాజూకుతనము, ఇంకా వాళ్ళు ఏం కోరుకుంటారంటే ఆ కఠినమైన పనులు అవి ఇవి అయితే కోరుకోరండి. కానీ మనమైతే మన పెద్దల నుంచి కూడా పుణుకుపుచ్చుకున్న పనులు అనమాట. ఎందుకంటే అంతో ఎంతో పాతదనం అయితే మనకి తెలిసే ఉంటుంది. కానీ ఇప్పుడు పుట్టే పిల్లలు ఒక పది సంవత్సరాల ముందు నుంచి పుట్టుకొస్తున్న పిల్లలకైతే ఏమీ తెలియదండి. ఎంతో నాలెడ్జ్గా ఉంటున్నారు, మంచిగా చదువుకుంటున్నారు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, చాలా చాలా బాగుంటున్నారండి పిల్లలైతే. మంచి జనరల్ నాలెడ్జ్తోనే ఆలోచిస్తున్నారు, చాలా తెలివితేటలు, మనకంటే ఎక్కువ తెలివితేటలు వాళ్ళకే ఉంటున్నాయి. కానీ అదంతా బ్రెయిన్ ఉపయోగించి చేసే పని, మానసికంగా చేసే పని. కానీ శారీరకంగా అలసట, ఒత్తిడి అనేది ఎవ్వరు కూడా కోరుకోవట్లేదండి. కానీ ఆడపిల్ల పుట్టింది మొదలు ఒక పంతొమ్మిది, ఒక ఇరవై, ఇరవై ఐదు సంవత్సరాలు అమ్మ వాళ్ళ దగ్గరే ఉంటారు. తర్వాత నుంచే కదండి అత్తారింటికి వెళ్తారు. ఆడపిల్ల పుట్టిన తర్వాత ఎవరైనా పెళ్లి చేసుకోవాల్సిందే. మగవాళ్ళకి అవదని కాదండి, వాళ్ళనే కదా చేసుకోవాలి ఆడాళ్ళు. అలా అయితే నేను మగవాళ్ళని మెన్షన్ చేయట్లేదండి. ఎందుకంటే మగపిల్లాడు పుడతాడు హాయిగా తండ్రి దగ్గర తల్లి దగ్గర ఆడపిల్ల పెరిగినట్టే పెరుగుతాడు. ఒక పాతిక సంవత్సరాలు ఏజ్ వచ్చే వరకు అమ్మాయిని ఏ విధంగా పెంచుతారో అబ్బాయిని కూడా అదే విధంగా పెంచుతారండి. కళ్ళల్లో పెట్టుకుని అమ్మాయి కన్నా అబ్బాయిని ఇంకాస్త ఎక్కువ జాగ్రత్తగా పెంచాలండో ఈ రోజుల్లోనూ. నేనైతే అలానే చూస్తానండి, అబ్బాయినే అమ్మాయిలా చూస్తాను, ఇంకా ఆడపిల్లల్నే కాస్తంత నేను మగపిల్లల్లా పెంచడానికి చూస్తాను. ఎందుకంటే అబ్బాయిల్ని దాచుకోవాలండి ఈ రోజుల్లోనూ. మగాడు కదా అనేసి ఊరి మీదకి వదిలేస్తే వాళ్ళ భవిష్యత్తు ఏమీ బాగోదండి. అంటే ఊరి మీదకి ఎవరూ వదిలేయరు కావాలని, కానీ వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తారు. ఆ ఫ్రీడంలోనే వచ్చి పడుతున్నాయండి తిప్పలన్నీని. ఇంకా మా అబ్బాయి వచ్చేసి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఇప్పటికొచ్చి తను తన చేతికి బండి కూడా మేము ఇవ్వలేదు. ఇచ్చామనుకోండి పరిస్థితి మరోలా ఉంటుంది. కాస్తంత నాలెడ్జ్ వచ్చే వరకు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, కనీసం పడిపోతే లేపుకోగలడా అని అయితే నాకు భయం వేస్తుంది బండి. అందుకనే నేను ఇవ్వలేదండి ఇప్పటి వరకు. ఇంకా తనకు బండి ఇవ్వాలంటే చాలా టైం ఉందనే చెప్తాను. ఇచ్చామనుకోండి రయ్యమంటూ ఎవరైనా తోలేస్తారు. ఒక ఐదో తరగతి పిల్లోడు కూడా తోలేస్తున్నాడండి బండిని. అమ్మ వాళ్ళు తోలేస్తున్నారు, వీళ్ళు తోలేస్తున్నారు అని చెప్తూ ఉంటాడు నా దగ్గర. కానీ ఒకప్పుడైతే మన అన్నయ్య వాళ్ళు బళ్ళు ఏమైనా తోలారండి. తర్వాత తర్వాత నుంచే కదా ఒక పదిహేను ఏళ్ళుగా అనుకుంటండి బళ్ళు చాలా విపరీతంగా కనిపిస్తూ ఉన్నాయి. అంతకుముందు అయితే అందరూ సైకిళ్ళే. మన అన్నయ్య వాళ్ళు నేర్చుకోలేదంటారా, ఇంకా వాళ్ళని బట్టి అయితే మన మన అబ్బాయికి కూడా వచ్చేస్తుంది కదా అని నా నమ్మకం అండి. ఎందుకంటే కాస్తంత తెలివితేటలు అలాంటివి రావాలి. చిన్నపిల్లలకి వాళ్ళకి బళ్ళు ఇచ్చేస్తే చాలా ఘోరాలు జరిగిపోతున్నాయి కదండి. ఇంకా ఆ విషయం నేను ఇప్పుడే కాదండి ఎప్పటి నుంచో ఆలోచించి మా అబ్బాయి చేతికి బండి అలా ఇవ్వను నేను. ఇంకా ఫోన్ అయినా అంతే, ఎక్కడికైనా వెళ్ళాలన్నా పర్మిషన్ తీసుకుందే ఎక్కడికి కూడా పంపించను. బయటకు వెళ్ళి ఆడుకోవాలన్నా పర్మిషన్ ఉండాలి. ఇవన్నీ బంధించేసి పిల్లల్ని పెంచడం అంత ఇబ్బందేనండి, కానీ తప్పదు. పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే వాళ్ళ భవిష్యత్తు అంత మంచిగా ఉంటుందని నేను నా ఉద్దేశం అండి. అంతేగాని వాళ్ళని ఏదో శిక్షించేయాలి, ఇంట్లో పెట్టి బంధించేయాలని కాదు.
వాళ్ళకి ఒక ఏజ్ అంటూ వచ్చే వరకు కూడా వాళ్ళని మన గుప్పెట్లోనే పెట్టుకోవాలండి. ఆ తర్వాత వాళ్ళని వదిలేసేయచ్చు. ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చాక వాళ్ళు ఎలాగో మన చేతిలో ఉండరు. వాళ్ళ ఉద్యోగరీత్యా వాళ్ళ తెలివితేటలు వాళ్ళకి వస్తాయి. అప్పటి వరకు తల్లిగా తండ్రిగా మనం ఏం చెప్పుకోవాలో వాళ్ళకి అవి చెప్పుకుని వాళ్ళని కాస్తంత మందలించుకుంటూనే పెంచుకోవాలి. జ్ఞానం ఏం తెలుస్తుంది అలా బంధించేసి పెంచితే అనుకుంటారు. కానీ స్వతహాగా వాళ్ళ స్వభావం ఏంటండి, మగపిల్లాడు మగపిల్లాడి లక్షణాలన్నీ వాళ్ళలో ఉంటాయి. మనం బయటకు వదిలినంత మాత్రానే తెలిసిపోవాలి, బంధించేసి ఇంట్లో పెట్టినంత మాత్రానే తెలియవనడానికి ఏమీ లేదండి. పులి పులే, పిల్లి పిల్లే, దేని లక్షణాలు దానికే ఉంటాయి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. ఇంకా మగపిల్లల గురించి అయితే మనము వాళ్ళని ఒక ఏజ్ వచ్చే వరకు దాచుకుని కాపాడుకుని ఒక అమ్మ చేతిలో పెట్టామనుకోండి, మంచి సంబంధం చూసి వాళ్ళు బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతారు, అప్పుడు అమ్మయ్య అనుకోవచ్చు మనమైతే. కానీ ఆడపిల్ల అయితే అలా కాదు కదండి. ఆడపిల్లని మనం పుట్టింది మొదలు చాలా చాలా ఆంక్షలతోనే పెంచుతాము. కానీ ఒక ఇంటికి ఇచ్చేటప్పుడు కూడా ఎన్నో ఆలోచించే పంపిస్తాము. జీవితాంతం బాధాకరమేనండి ఆడపిల్లతోటి. ఎందుకంటే ఆడపిల్ల కన్న తల్లి ప్రతి తల్లిదండ్రికి కూడా ఇది ఎంతగానో బాధను కలిగిస్తుంది. ఎంత సంతోషంగా అత్తారింటి దగ్గర ఉన్నా కానీ ఆడపిల్ల మన దగ్గర లేదే అని బాధ కూడా ఉంటుంది కదండి. ఏ పండక్కో పబ్బానికో వస్తూ ఉంటారు. చుట్టం చూపుకేనండి. ఒక ఇరవై ఐదు సంవత్సరాలే మన సొంతం, ఆ తర్వాత మన సొంతం కదా ఆడపిల్ల. ఎంత అల్లారు ముద్దుగా పెంచుతామండి, కానీ మన ఇంటి దగ్గర మాత్రం ఉంచుకోము. ఇక ఇది దేవుడు పెట్టిన రూల్ అనమాట, పాటించే తీరాలి అందరమును. ఈ విషయంలో నాకు మాత్రం చాలా బాధ వస్తుంది, కోపం వస్తుందండి. ఎందుకు అబ్బాయితో సమానంగానే కదా మనల్ని కంటారు అమ్మ నాన్న, మనల్ని పెంచుతారు, పెద్ద చేస్తారు, అన్నీ సమానంగానే చూస్తారు. కానీ ఒక పెళ్లి విషయం వచ్చేసరికి పిల్ల వాళ్ళ పిల్ల అనేసి వాళ్ళ ఇంటికే పంపించేస్తానికి చూస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తన లైఫ్ ఏ విధంగా ఉంటుందో ఏంటనేది ఒక ప్రశ్నార్థకంగానే ఉంటుందండి తల్లిదండ్రికి, ఇంకా అక్కడికి వెళ్ళిన అమ్మాయికి కూడా. వాళ్ళు కలుపుకొని అమ్మాయిని అంటే అత్తింటి వాళ్ళు మంచిగా చూసుకుని వాళ్ళలో ఈమె కలిసిపోయి పిల్ల పాపలతోటి చక్కగా హాయిగా సంసారం సాగిపోతూ ఉంటే అక్కడున్న ఆమెకి సంతోషమే, ఇక్కడున్న తల్లిదండ్రులకు కూడా సంతోషమే కదండి. కానీ కొన్ని కొన్ని కుటుంబాల్లో అయితే అలాంటి సంతోషాలు ఉండవు, కనుమరుగైపోతూ ఉంటాయి. ఈ విషయంలో మాత్రం నాకు మగపిల్లాడిగా పుట్టుంటేనే బాగుండు అనిపిస్తుందండి. ఎందుకంటే అమ్మ నాన్న దగ్గరే పుడతాడు, అమ్మ నాన్న దగ్గరే పెరుగుతాడు, అమ్మ నాన్న దగ్గరే చదువుకుంటాడు. ఇంకా తను ఉద్యోగరీత్యా దేశ విదేశాలంటా తిరుగుతాడు, అది తన ఇష్టం అనమాట. కానీ ఆయన ఉండాలనుకుంటే అమ్మ నాన్న దగ్గరే ఉండొచ్చు, లేదంటే తన దగ్గరే వాళ్ళని పెట్టుకోవచ్చు. కానీ ఒక ఆడపిల్ల విషయం వచ్చేసరికి అయితే అమ్మ నాన్నని విడిచిపెట్టేసి దూరంగా వెళ్ళిపోవాలి. ఇంటికి పంపించాలన్నా కానీ ఎవరో ఒకళ్ళని జతిచ్చి పంపిస్తారండి అమ్మ నాన్న, అంత జాగ్రత్తగా పెంచుతారు. ఏ ఏ కాలేజీలో జాయిన్ చేస్తే బాగుంటుందా, ఏ స్కూల్లో జాయిన్ చేస్తే బాగుంటుందా, ఎక్కడ సెక్యూరిటీ బాగుంటుంది మన మన అమ్మాయికి అనేసి ఎంతగానో అన్నీ మంచి చెడ్డలు చూస్తారు కానండి, ఒక పెళ్లి విషయం ఏంటోనండి తెలీదు. ఇది ఒక మాయాజాలంలాగా ఉంటుంది ఈ పెళ్ళి అనేది. తొంతొచ్చేసరికి అయితే ఆ అబ్బాయి అటేడు తరాలు ఇటేడు తరాలు చూసేసుకుని అందులో పడిపోతారు. మరి అందరి జీవితం ఒకే విధంగా ఉండదు కదండి. కొంతమందికి మంచి మంచి సంబంధాలు వస్తాయి, కొంతమందికి జీవితంలో ఇంకా మన తలరాత ఏమో అనుకోవాలి. అందరికీ ఒకే లైఫ్ దొరకదండి. కొంతమంది ఏడుస్తారు, కొంతమంది నవ్వుతారు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా ఉంటారేమో, ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ కూడా అంత మంచిగా ఉండవండి జీవితాలు. చూస్తున్నాం కదా సమాజంలోనూ చాలామందిని చుట్టూరా చూస్తూనే ఉన్నామండి. ఒక పది మందిలో ఒక నలుగురు ముగ్గురు అయితే నవ్వుతూ ఉంటారు, మిగతా వాళ్ళ జీవితాలంతా కూడా ఏడుపు మయమేనండి. కానీ పిల్లల కోసం ఇంకా తప్పదనమాట, అలా భరించేస్తూ ఉంటారు. ఏవైనా కారణాలు కావచ్చండి. కానీ ఆడపిల్ల అక్కడ పెళ్ళయింది మొదలు తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసేస్తుందండి. పుట్టి పెరిగిన ఊరిని వదిలిపెట్టేసి, అమ్మ నాన్నని వదిలిపెట్టేసి, తన పుట్టిల్లంటే ఆడపిల్లకి ఎంత ఇష్టమండి. అంత అలా మరి పెరిగిన ఆ ఇంటిని వదిలేసి ఎక్కడ చూసినా కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే నాకైతే నేను తిరిగిన ప్రదేశం అంతా కూడా చూసుకుంటాను. పెళ్ళి కాకముందు నేను ఎక్కడ తిరిగానో, ఎలా తిరిగానో, ఏంటో, చిన్నప్పుడు నేను ఎక్కడ కూర్చునేదాన్నో, ఎక్కడ ఆడుకునేదాన్ని, ఇవన్నీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు గుర్తొస్తూనే ఉంటాయి. కానీ మా ఇంటి దగ్గర, మా అత్తారింటి దగ్గర ఏమీ నన్ను అంత బాధపడిపోయిన సంఘటనలు ఏమీ లేవండి. కానీ మా ఇంటికి వెళ్ళినప్పుడు నా చిన్నతనం అంతా కూడా గుర్తొచ్చేస్తుంది, బాధ వస్తుంది. నేను ఎందుకు ఇక్కడ ఉండలేకపోతున్నాను, వేరే ఇంటికాడ ఎందుకు ఉంటున్నాను అని నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంత మంచిగా నేను ఉంటున్న మా అత్తారిల్లు విషయంలో కూడా నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బాధ కలుగుతుందంటే, కానీ కొంతమంది అమ్మాయిలు అత్తారింటి దగ్గర నరకంలోనే ఉన్నట్టు ఉంటారండి. కానీ పాపం వాళ్ళకి అమ్మ వాళ్ళ ఇంటి మీద ఎంత బెంగ ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది అని అయితే నాకు ఆలోచన వచ్చిందండి. పుట్టిన ఊరిని వదిలేసి, తల్లిదండ్రులను వదిలేసి, తోడపుట్టిన సంబంధాలను వదిలేసి, ఇవన్నీ కూడా చాలామంది నోటి వెంట వింటూనే ఉంటామండి. ఏదో ఫార్మాలిటీ కోసం వాళ్ళందరినీ ఒడిచి విడిచిపెట్టేదండి. కానీ అది జీవితంలో ఆడపిల్లకు ఉన్న శిక్ష అనుకుంటా. భగవంతుడు వేసేసాడు అది. ఇక అవన్నిటికీ తల వంచి ఒక ఇంటి దగ్గర అడుగు పెడుతుందంటే అక్కడ మంచిగా జీవితాన్ని సాగించాలనే కదండి. కానీ అలా ఉండదు. కొంతమంది జీవితం ఏడుపే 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 ఏడుస్తూనే ఉంటారు. ఏంటో తెలియదు, ఎందుకో తెలియదండి. ఆ ఇంట్లోనూ ఆడపిల్లలు ఉంటారు, కానీ కోడల విషయానికి వచ్చేసరికి అయితే అలా రోజు నెత్తి మీద నీళ్ళు కుండ పెట్టించేస్తారు. ఇక్కడ ఎలా ఉండాలో ఏంటో కొత్తలో అయితే అంతా కూడా కన్ఫ్యూజన్గా ఉండి కొద్ది రోజులైతే వాళ్ళని పరీక్షించుకుంటూనే బ్రతుకుతుందండి ఆడపిల్ల. బిక్కు బిక్కుమనుకుంటూ లక్షలు లక్షలు కట్నం పట్టుకెళ్ళి తనతో పాటు తీసుకెళ్ళిన వస్తువులన్నీ వాళ్ళ ఇంట్లో పెట్టినా సరే ఈ అమ్మాయి బ్రతికి ఎలా ఉంటుందంటే పరాయి ఇంట్లోనే ఉన్నట్టు అనిపిస్తుందండి. ఖచ్చితంగా అలానే అనిపిస్తుంది. మంచిగా గుండెల్లో పెట్టుకునే వాళ్ళు అయితేనే కానీ ఇది మా ఇల్లు, నువ్వు కొత్తగా వచ్చావు, ఇక్కడ నీకు ఏమి సంబంధం లేదు అని అయితే కొంతమంది చాలా గర్వంగా కోడలతో ఉంటూ ఉంటారు. కానీ అందరూ ఆ విధంగా ఉండరులేండి, కొంతమంది ఉంటారు అలాగా. అక్కడ ఉన్న అత్తగారు కూడా ఒకప్పుడు కోడలేనండి. తను కూడా ఇంటి పద్ధతిలో నియమాలన్నీ పాటించే అక్కడ అత్తగారి పోస్టులోకి చేరింది. మరి ఆ అత్తగారి పోస్టులోకి వెళ్ళిన తర్వాత కోడల పోస్టులోకి ఇంకొక అమ్మాయి వస్తుంది కదండి. తను ఎందుకని మనల్ని మనం ఎంత ఇష్టపడతామో కానీ వేరే అమ్మాయి వేరే ఇంటి నుంచి మన ఇంటికి ఒక అమ్మాయి వస్తే మాత్రం అస్సలు సహించలేమండి. కానీ ఎంతో ఇష్టంగా ఏరి కోరి చేసుకుంటాము. ఒకటికి పది సంబంధాలైనా చూసి మరీ పెళ్లి చేసుకుని ఒక అమ్మాయిని సెలక్షన్ చేసుకుని మన ఇంటికి తెచ్చుకుంటాము. ఎంత అపరూపంగా చూసుకోవాలండి. ఏదో ఒక సంబంధానికి వెళ్ళి దాన్ని ఏదో చేసుకోవాలి కాబట్టి ఫార్మాలిటీ కోసం కొడుకు కట్టబెట్టేరు కదండి. వీళ్ళకి నచ్చితేనే మెచ్చితేనే కదా చేసుకుంటారు. తన అందచందాల విషయమైనా, చదువైనా, ఉద్యోగమైనా, ఇంకా వెనకమాలుండి తను తెచ్చే కట్న కానుకల విషయమైనా, ఆస్తిపాస్తుల విషయమైనా అంతా కూడా నచ్చే కదండి చేసుకుంటారు. ఇవన్నీ తన వెంట తీసుకొచ్చినా కానీ అమ్మాయికి మాత్రం చుక్కలు చూపిస్తూ ఉంటారండి. ఎప్పుడు ఎంత పని చేసినా కానీ చేయలేదనే అంటారు, ఏం చేసినా కానీ చేయలేదనే అంటారు, ఏమి వండినా కానీ బాగోలేదనే అంటారు. ఇది అందరూ ఫేస్ చేయరండి, కొంతమందికి అయితే అలా జరుగుతూ ఉంటుంది. అంతా వాళ్ళ ఇష్ట ప్రకారమే వంట చేసినా, అంతా వాళ్ళ ఇష్ట ప్రకారమే నడుచుకున్నా కానీ ఇంకా ఏంటో ఆమెలో తెలియంది వెతుకుతూ ఉంటారు. కొత్తలో అయితే కొత్త హుషారుతోటి అందరినీ పలకరించుకుంటూ అందరితో మంచిగా మాట్లాడుకుంటూ ఇల్లంతా కలియ తిరిగేలానే ఉంటుందండి ఏ ఆడపిల్లకైనా. కానీ కొన్ని కొన్ని కళ్ళు, కొంతమంది చూసే చూపులు తనని అలా కట్టిపడేస్తూ ఉంటాయి. ఇలా నేను ఉండడం వాళ్ళకి నచ్చలేదేమో అని అక్కడి నుంచి అయితే తన ప్రవర్తన అంతా కూడా మార్చేసుకుంటూ ఉంటుంది. నవ్వినా వాళ్ళతోటి ఇబ్బందే, నవ్వకపోయినా ఇబ్బందే. నవ్వితేనేమో అందరూ ఉన్నారని లేకుండా సిగ్గు లేకుండా నవ్వేస్తుంది అంటారు, నవ్వకుండా కూర్చుంటేనేమో మూతి ముడుచుకుని కూర్చుంది అంటారు. సంతోషంగా ఉన్నా తిడతారు, బాధగా ఉన్నా తిడతారు. పని ఏదైనా చేస్తే ఆ పనిలో చాలా తప్పులు వెతకడానికి చూస్తారు. అలాగని ఆ పని నాకు రాదంటే ఊరుకోరండి, చేసే తీరాలి. మనం చేస్తున్న పని వాళ్ళకి నచ్చుతుంది, కానీ నచ్చిందని మాత్రం చెప్పరు. చేసే వంట నచ్చుతుంది, నచ్చిందని మాత్రం చెప్పరు. ఏమండి కాస్త బాగుందని చెప్తే ఏమైనా వాళ్ళ సొమ్ము ఏమైనా తరిగిపోతుందంటారా? ఆ అమ్మాయికి మరింత సంతోషంగా ఉండి ఇంకా మిగతా పనంతా కూడా ఎంత చక్కగా చేసుకోవడానికి చూస్తుందండి. కానీ తనని అలాగా అణిచివేస్తారు. కళ్ళతో వాళ్ళు చూసే చూపులకి ఇంకా అమ్మాయికి పని చెయ్యాలో మానాలో అర్థం కాక అయోమయంలో పడిపోయి బిగిసిపోయి మూలన కూర్చుంటే కూర్చుంది, ఇంక ఏం పని చేయదంటారు. అలా తను చేసే పనికి ఏదో ఒక కాంప్లిమెంట్ ఇస్తూ ఉంటే తను ఇంకా ఇంకా మోటివేట్‌గా తీసుకుని ఇంకా మంచి మంచిగా పనులు చేయడానికి, నేర్చుకోవడానికి చూస్తుంది కదండీ. అబ్బే! అదేమీ ఉండదు. తను చేసే ప్రతి పనికి పేరు పెడుతూనే ఉంటారు. ఒక కొత్త కోడలు మన ఇంటికి వస్తుందంటే మనం ఎలా చూసుకోవాలండి? మన బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకోవాలి. కానీ చేస్తున్న ప్రతి పనికి పేర్లు పెట్టుకుంటూ తన మీద ఏదో ఒకటి నేరారోపణ చేస్తూనే ఉంటారు. తను ఎలా మెసులుతుందండి? అక్కడ ఆమెకి ఏమీ తెలీదు. ఆ ఇంట్లో తనకి తన ప్లేస్ ఏంటో తెలీదు. ఒక కోడల పోస్ట్ అని మాత్రం తెలుసు.
కానీ తనని అందరూ ట్రీట్ చేసే విధానం అయితే తన మనసులో చాలా బాధ కలిగిస్తుంది. అంతకు మించి అక్కడ ఉండే పరిస్థితులు, వాతావరణం కొత్త కదండి. ఆ కొత్తగా తగినట్టు వీళ్ళ మనసులు కూడా తనకి ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక కన్ఫ్యూజన్లో పడిపోయి డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతారు ఒక్కొక్కసారి. మూలన కూర్చుని ఏడ్చే పరిస్థితులు అయితే చాలా ఉంటాయండి. అలాంటప్పుడు ఆ భర్త అయినా కాస్తంత తనకి ఓదార్పునిచ్చి, అలా కాదు ఇలాగా మా వాళ్ళు వాళ్ళ మెంటాలిటీ ఇలా కొద్ది రోజులుంటే సర్దుకుంటుందని చెప్పకపోగా ఇక వాళ్ళతో కలిసిపోయి ఇతను కూడా ఆమెనే అలా బ్లేమ్ చేస్తూ ఉంటే ఆమె ఇంకా ఎక్కడ బతుకుతుందండి. అలా కాకుండా నేనున్నాను కదా నీకు, వాళ్ళ సంగతి ఎందుకమ్మా, వాళ్ళు ఈరోజు ఇలాగే ఉంటారు, రేపొద్దున నీ ప్రవర్తన చూసి వాళ్ళే నీ దారిలోకి వస్తారని ఒక్క మాట, ఒక్క భరోసా ఇచ్చారనుకోండి, తన జీవితం అసలు ఎలా ఎంత ముళ్ళ నరకంలా ఉన్నా కానీ అక్కడే నడవడానికి చూస్తుంది, అక్కడే బ్రతకడానికి చూస్తుంది. ఎందుకంటే తన సపోర్టు తన భర్త. ఆడదానికి వెన్నుముక లాంటిది కదండి భర్త స్థానం. ఇంకా నెత్తి మీద పెట్టేసుకుంటుంది ఇక కుటుంబీకులందరినీ కూడా ఒక భర్త సపోర్ట్ ఉంటే. అలా కాకుండా వాళ్ళతో కలిసిపోయి ఈమెని ఇతను కూడా హింసిస్తూ ఉంటే అక్కడ ఎక్కడ బతుకుతుందండి? ఎవరు తెలుసు? తెలిసి అన్నీ మంచి చెడ్డలు తెలుసుకుని ఇష్టంగా చేసుకునే భర్తే ఆ విధంగా తనని ట్రీట్ చేసుకుంటూ వస్తే ఇంకా ముక్కు మొహం తెలియదు, అత్తగారి మనసు ఏంటో తెలియదు, మామగారి మనసు ఏంటో తెలియదు, ఆడపడుచుల మనసు ఏంటో తెలియదు. మరి వాళ్ళతో ఎలా మసులుకుంటుందండి? భర్తతో మసులుకోవడానికే అక్కడ బాగోలేదు, మరి ఉన్న వాళ్ళతో కూడా కలిసిపోవాలంటే ఎలా కుదురుతుంది? కోటి ఆశలతో అత్తారింటిగా అడుగుపెట్టిన అమ్మాయికి ఎవరు భరోసా ఉన్నా లేకపోయినా పర్వాలేదండి, ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ తన మనసంతా, తన ధ్యాస అంతా, తన ప్రాణమంతా తన భర్త మీద పెట్టుకుంటుందండి. కాబట్టి తను కావాలని కోరుకుని చేసుకున్నది, పెళ్లి చూపుల్లో తనకి నచ్చి చేసుకున్నది భర్త గురించే కదండి. అంతేకాని అత్తగారు బాగుందని, ఆడపడుచు బాగుందని, మామగారు మంచోడని చేసుకుంటుందండి పెళ్ళి కాదు కదా. నా వెనకాలన్న ఆస్తిని గురించి చేసుకున్నావు, నా ఉద్యోగాన్ని గురించి చేసుకున్నావు, ఇంకా నేను అందంగా ఉంటానని చేసుకున్నావు అని అయితే కొందరు ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. మొత్తానికి ఎన్ని చూసి చేసుకున్నా కానండి అక్కడ తను చేసుకునే భర్త విషయంలో మాత్రం రాజీ పడదండి అసలు. వెనకమాల ఏమున్నా లేకపోయినా, అతనికి ఉద్యోగం ఉన్నా లేకపోయినా మనసుకు నచ్చితే తనతో నేను బతకాలనుకుంటే ఓకే చెప్తుందండి. లేదంటే అతని వెనకాల ఎంత ఆస్తుంటే ఏంటండి, ఓకే చెప్పదు. అలాంటప్పుడు ఆ అమ్మాయి అతన్ని కట్టుకుని ఇంటికి వెళ్తే అందరితో సమానంగా ఇతను కూడా జాయిన్ అయిపోయి తనకు చుక్కలు చూపిస్తూ ఉంటే ఇంకెక్కడ బ్రతుకుతుందండి. ఈ రోజుల్లో అయితే ఇల్లు బాగుండాలి, భర్తకి ఉద్యోగం బాగుండాలి అన్నీ చూస్తున్నారండి ఆడపిల్లలు. ఇవి లేకుండా అయితే ఎవరు పెళ్ళిళ్ళకి ఓకే చెప్పట్లేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అందరి మనసులో కూడా బాగుండాలనే కదండి ఏ జనరేషన్ పిల్లలైనా కోరుకుంటారు. అంతేగాని ఇల్లు బాగుండి ఇంకా వాళ్ళకున్న ఉద్యోగాలు బాగుండి అంతా బాగుండి అక్కడ ఉన్న మనుషులు మాత్రం బాగోకూడదని ఎవరైనా కోరుకుంటారండి? జనరేషన్ ఏదైనా కానీ ఆడపిల్ల కోరుకునేది అత్తగారు తనని బాగా చూసుకోవాలని, భర్త తనని గుండెల్లో పెట్టి దాచుకోవాలనే కోరుకుంటుందండి. ఏ తరం ఆడపిల్లైనా భర్త ప్రేమను మాత్రమే కోరుకుంటుంది. భర్త ప్రేమ ఉంటే ఇంట్లో అందరి ప్రేమలో గెలుచుకుంటుందండి, అందరి మనసులో గెలుచుకుంటుంది. అంతేకాని ముందు తను నమ్మి వెళ్ళిన భర్తే తనని అర్థం చేసుకోకుండా నేనున్నాను కదమ్మా నీకు అనే ధైర్యాన్ని ఇవ్వకపోతే అత్తారిల్లు ఎంత అందంగా ఉన్నా కానీ చాలా నరకంలాగానే అనిపిస్తుందండి ఆడపిల్లకి. ఏమైనా కానండి ఆడపిల్లకి దేవుడు రెండు వరాలు ఇచ్చాడండి. అదేనండి పుట్టినిల్లు, మెట్టినిల్లు. పుట్టినింటి దగ్గర అమ్మా నాన్న గుండెల గుండెల్లో అయితే ఆడుకుంటారండి ఆడపిల్లలు. పెళ్ళైన తర్వాత భర్త హృదయంలో అయితే కొలువుంటారు. అందరికీ దక్కని అదృష్టం అండి. కొంతమంది హృదయం అయితే నరకంలా ఉంటుంది. మరి ఇంకా ఆడపిల్ల ఎక్కడ బ్రతుకుతుందండి? వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.